ఏపీ రాజధాని అమరావతికి పూర్వ వైభవం రాబోతుంది. అంతర్జాతీయ సంస్థలు ఒక్కొక్కటిగా అమరావతికి వస్తుండడంతో అమరావతి ఎయిర్ కనెక్టివిటీ ఉన్న గన్నవరం శరవేగంగా దూసుకుపోతుంది. రాజధాని అమరావతిలో భాగస్వామ్యం కావడం కోసం మెరుగైన అవకాశాలు కూడా లభిస్తున్నాయి. మెరుగైన రహదారుల కనెక్టివిటీ, గన్నవరం ఎయిర్పోర్ట్ విస్తరణ, మెట్రో రైల్ ఏర్పాటుకు సన్నాహాలు కూడా ఊపందుకున్నాయి. దీంతో మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు ప్రాధాన్యత పెరుగుతోంది. మరోవైపు ఇంద్రకీలాద్రికి వస్తున్న భక్తుల సంఖ్య బాగా పెరగడంతో విజయవాడ అటు ఆధ్యాత్మికంగా ఇటు వ్యాపారపరంగా కొత్త అవకాశాలు పొందుతుంది. హెచ్పిసిఎల్ విస్తరణలో 15,000 మందికి ఉద్యోగావకాశాలు కూడా లభించనున్నాయి. గన్నవరంలో అశోక లేలాండ్ యూనిట్ ఏర్పాటుతో 2,000 మందికి ఉద్యోగావకాశాలు కలగనున్నాయి. ప్రభుత్వ ప్రోత్సాహకాలతో మల్లవల్లి పారిశ్రామిక ప్రాజెక్టుకు పూర్వవైభవం వచ్చింది. 371 సంస్థలకు భూ కేటాయింపులు చేయగా 76,000 మందికి ఉద్యోగాలు రానున్నాయి. రాజధానిలో బిట్స్, ఎస్ఆర్ఎం, విఐటి, అమృత, ఎక్స్ఎల్ఆర్ఐ సహా ఇతర విద్యా సంస్థల్లో మొత్తం 80,000 మంది వరకు చదువుకునే అవకాశం కలుగుతుంది. అమరావతిలో నిర్మిస్తున్న quantum valley, Ratan Tata innovation hub పరిసర ప్రాంతాల రూపురేఖలు కూడా మారిపోబోతున్నాయి. తాజా పరిణామాలతో తమ ప్రాంతానికి మంచి రోజులు వచ్చాయని అమరావతి పరిసర ప్రాంతాల గ్రామ ప్రజలు ఆనందం కూడా వ్యక్తం చేస్తున్నారు.